సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో 8th class తెలుగుకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. సో ఇక్కడ టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్గా చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూస్తే, గొప్ప ప్రయత్నాల చేత ఒడిదుడుకులను అధిగమిస్తూ మనల్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని తెలపడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. గొప్ప ప్రయత్నాల చేత ఒడిదుడుకులను అధిగమిస్తూ మనల్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని తెలపడం ఈ పాఠం యొక్క ఉద్దేశం అంటే మేలి మలుపు. Very very important. Next, కింద పడ్డానని ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం నీదే అన్న సూక్తి ఎవరిది? కింద పడ్డానని ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం నీదే అన్న సూక్తి అబ్దుల్ కలాంకి సంబంధించింది. సో ఇలాంటి సూక్తులు కూడా ఉన్నాయి టెక్స్ట్ బుక్స్లో, వాటిని కూడా చాలా జాగ్రత్తగా చదవండి. సో ఖచ్చితంగా రాబోయే టెట్లో వీటిపైన ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా చదవండి. నెక్స్ట్, ప్రపంచ స్ఫూర్తి దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? సో ప్రపంచ స్ఫూర్తి దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు అంటే సో జనవరి 2. గరీబ్ గీతాలు వీరి యొక్క రచన. సో గరీబ్ గీతాలు ఎవరి యొక్క రచన అంటే షేక్ ఖాజా హుస్సేన్. షేక్ ఖాజా హుస్సేన్ యొక్క రచన గరీబ్ గీతాలు, గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత ప్రసిద్ధి పొందిన ప్రక్రియ ఏది? తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత ప్రసిద్ధి పొందిన ప్రక్రియ ఏది అంటే వచనా కవిత. సో వచనా కవిత అనేది తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత ప్రసిద్ధి పొందినటువంటి ప్రక్రియ. నెక్స్ట్, ఆత్రేయ అనే కలం పేరుతో రచనలు చేసిన వారు ఎవరు? ఆత్రేయ అనే కలం పేరుతో రచనలు చేసిన వారు ఎవరు అంటే కీలాంబి వెంకట నరసింహాచార్యులు. కీలాంబి వెంకట నరసింహాచార్యులు ఆత్రేయ అనే కలం పేరుతో రచనలు చేయడం జరిగింది. నెక్స్ట్, ఉత్తరాంధ్ర గద్దర్గా పిలువబడే వంగపండు ప్రసాదరావు ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి కళారత్న పురస్కారం అందుకున్నారు? ఉత్తరాంధ్ర గద్దర్గా పిలువబడేటటువంటి వంగపండు ప్రసాదరావు ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి కళారత్న పురస్కారం అందుకున్నారు అంటే 2017. సో 2017. నెక్స్ట్, వ్యక్తి తన జీవిత అనుభవాలు భావాలతో కలబోసి తనకు తాను రాసుకున్న సాహితీ ప్రక్రియ ఏది? వ్యక్తి తన జీవిత అనుభవాలు భావాలతో కలబోసి తనకు తాను రాసుకున్న సాహితీ ప్రక్రియనే ఆత్మకథ అనేసి అంటారు. Very very important. Next, ఆవు పులి సంభాషణ తెలిపేటటువంటి కావ్యం ఏది? ఆవు పులి సంభాషణ తెలిపేటటువంటి కావ్యం గోదేవి. Very important. Next, సమాజ వ్యవస్థను సమూలంగా మార్చడానికి విద్యే మార్గం అన్నది ఎవరు? సమాజ వ్యవస్థను సమూలంగా మార్చడానికి విద్యే మార్గం అన్నది Sarvepalli Radhakrishnan. Very very important. Next question చూద్దాం.
సో జాతీయ విద్యా దినోత్సవాన్ని ఏ తేదీన నిర్వహిస్తారు? జాతీయ విద్యా దినోత్సవాన్ని ఏ తేదీన నిర్వహిస్తారు అంటే నవంబర్ 11. అల్పపీడనం అనున్నది ఎవరి యొక్క రచన? అల్పపీడనం అనున్నది ఎవరి యొక్క రచన అంటే పైడి తేరేష్ బాబు. సో పైడి తేరేష్ బాబు అల్పపీడనం అనేది ఈయనకు సంబంధించినటువంటి రచన. మరొక రచన హిందూ మహాసముద్రం, గుర్తుంచుకోండి. హిందూ మహాసముద్రం కూడా పైడి తేరేష్ బాబుకు సంబంధించినటువంటి రచన అన్నమాట. నెక్స్ట్, అరబ్బీ భాషలో గజల్ అనగా అర్థం ఏంటి? అరబ్బీ భాషలో గజల్ అనగా అర్థం ఏంటి? రాగాలాపన. అరబ్బీ భాషలో గజల్ అనగా అర్థం ఏంటి అంటే రాగాలాపన, గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, కొండంత భావాన్ని గోరంతలో చెప్పే రసగులిక. కొండంత భావాన్ని గోరంతలో చెప్పే రసగులిక ఏది అంటే గజల్, గుర్తుంచుకోండి, గజల్. సో గజల్ అనేది ఉర్దూ సాహిత్య ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్, ఉభయ కవిమిత్రుడు అని బిరుదు కలిగిన వారు ఎవరు? సో ఉభయ కవిమిత్రుడు అనే బిరుదు కలిగిన వారు ఎవరు అంటే తిక్కన. సో ఉభయ కవిమిత్రుడు అనే బిరుదు ఎవరికి ఉంది? సో తిక్కనకుంది. నెక్స్ట్, భారతదేశపు గొప్ప వైవిధ్యాన్ని అన్ని రాష్ట్రాల ప్రజలు అవగాహన చేసుకోవాలని రూపొందించినటువంటి కార్యక్రమం ఏది? భారతదేశపు గొప్ప వైవిధ్యాన్ని అన్ని రాష్ట్రాల ప్రజలు అవగాహన చేసుకోవాలని రూపొందించిన కార్యక్రమమే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, very very important. Next, Sindhu నాగరికత ప్రాంతంలో పుట్టిన అతి ప్రాచీన నృత్యం ఏది? సింధు నాగరికత ప్రాంతంలో పుట్టినటువంటి అతి ప్రాచీన నృత్యం భాంగ్రా, గుర్తుంచుకోండి. భాంగ్రా అనేది సింధు నాగరికత ప్రాంతంలో పుట్టినటువంటి అతి ప్రాచీన నృత్యం. నెక్స్ట్, ఇతిహాస కథలను ఆడుతూ చెప్పే నృత్యం ఏది? ఇతిహాస కథలను ఆడుతూ చెప్పే నృత్యం ఏది అంటే కథాకళి. సో ఇతిహాస కథలను ఆడుతూ చెప్పే నృత్యం కథాకళి. సో కథాకళి అనేది ఇతిహాస కథలకు సంబంధించింది. సో ఇతిహాసం అంటే ఇలా జరిగిందని చెప్పి వివరించేది. సో రామాయణం, మహాభారతం ఇలాంటివన్నీ కూడా ఇతిహాసాలుగా ప్రస్తావించడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్, హరికథ పితామహునిగా ఎవరిని పేర్కొంటారు? సో హరికథ పితామహునిగా ఎవరిని పేర్కొంటారు అంటే ఆదిభట్ల నారాయణదాసు. సో ఆదిభట్ల నారాయణదాసుని హరికథ పితామహునిగా పేర్కొంటారు. నెక్స్ట్, ఒడిస్సీ నృత్యంలో ఆది గురువుగా గుర్తింపు పొందిన వారు ఎవరు? ఒడిస్సీ నృత్యంలో ఆది గురువుగా గుర్తింపు పొందిన వారు పంకజ్ చరణ్ దాస్. సో పంకజ్ చరణ్ దాసు ఒడిస్సీ నృత్యంలో ఆది గురువుగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి అన్నమాట. సో ఇవి మనకి 8th క్లాస్లో most expected questions. Already part 1 అయితే చేసాం, ఇది పార్ట్ 2 అనమాట. ఇలాంటి క్వశ్చన్స్ని కొంచెం జాగ్రత్తగా చూడండి. సో గ్రామటికల్ జోనర్లో కూడా చాలా వరకు జాగ్రత్తగా చదవండి. సో ఇలాంటి క్వశ్చన్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేయండి, ఎందుకంటే రాబోయేటటువంటి టెట్ కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, ఇలాంటి ప్రశ్నల్ని చాలా సింపుల్గా ఉంటాయి క్వశ్చన్స్ చూడడానికి, బట్ అక్కడ మనం క్లారిటీగా చదవకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అంశాలపైన కొంచెం దృష్టి పెట్టండి. సో ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.